Practice makes man perfect. అంటే ప్రాక్టీస్, ప్రతి దానికి కూడా ప్రాక్టీస్ ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు సర్కస్లో తాడు మీద నడుస్తారు. ఆ తాడు మీద నడిచే ఆమెకు లేకపోతే ఆయనకు ఏముంది? ప్రాక్టీస్. యాభై ఐదవ కీర్తనలో ఇరవై ఒకటవ చరణంలో, యాభై ఒక కీర్తన, యాభై ఐదవ కీర్తన ఇరవై ఒకటవ చరణం,
వారి నోటి మాటలు
వారి నోటి మాటలు
వెన్నవలె మృదువుగా నున్నవి, మృదువుగా నున్నవి.
వెన్నవలే. కొంతమంది నోటి మాటలు అంట ఎలా ఉంటాయి? ఎన్నేసినట్టు ఉంటాయి. ఇంకా ఎన్నలా మృదువుగా మాట్లాడతారు వాళ్ళు. ఎంతంటే వాళ్ళకి అప్పు అడిగే ముందు కొంతమంది డైరెక్ట్గా వచ్చి అప్పు అడుగుతారా? డైరెక్ట్గా ఎవడన్నా డైరెక్ట్గా వచ్చి అప్పు అడుగుతాడా మనల్ని? అడగడు. ముందు కొన్ని మృదువైన మాటలు ఉంటాయి, మనల్ని గాడిలో పెట్టడానికి కొన్ని మాటలు ఉంటాయి. ఆ మాటలు మాట్లాడిన తర్వాత, ఆడిన తర్వాత ఆడిన తర్వాత అప్పుడు వేస్తారు అస్త్రం. ఏ అస్త్రం? అప్పడిగే అస్త్రం. అప్పుడు మృదువుగానే ఉంటాయి. అప్పు తీసుకునేటప్పుడు మృదువుగానే ఉంటాయి. అప్పు తిరిగిచ్చేటప్పుడు ఉంటాయండి. ఎందుకు ఇచ్చేనరా నీడు కనిపిస్తుంది గ్యారంటీ. ఎందుకని? మృదువైన మాటలు. కొంతమంది ఏదైనా మనల్ని ఒక తప్పుడు విషయంలో దించాలనుకున్నప్పుడు చూడండి, అంత కట్టండి ఇంత డబ్బు వస్తుందని చెప్పేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ముందు వచ్చిన వెంటనే డబ్బు కట్టేమని చెప్పరు మీకు. ముందు మీ కుటుంబ విషయాలు అడుగుతారు, కుటుంబంలో సమస్యలు అడుగుతారు, మృదువైన మాటలు మాట్లాడతారు. తర్వాత ఎంత డబ్బు కట్టండి, ఎంత డబ్బు వచ్చేద్దని చెప్తారు. తీరా మోసి డబ్బు కట్టిన తర్వాత సంవత్సరం తర్వాత అది ఎత్తేస్తాడు. ఈసారి ఫోన్ చేస్తే నాకు సంబంధం ఏంటి, ఏదో వస్తుందని కట్టించాను అంటాడు. అంటారు కదా. కొంతమంది మాటలు మృదువుగా ఉంటాయండి. మృదువైన మాటలను బట్టి వాళ్ళ మృదువైగా మాట్లాడే వాళ్ళందరూ మంచోళ్ళు అని అనుకోవద్దు సుమా. నీతో మృదువుగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా మంచోళ్ళని ఎప్పుడూ అనుకోవద్దు. ఎప్పటికైనా లోపల ఏదో ఉంటుంది. అక్కడ దేవుడు అంటే నేను చెప్తున్నాను ఈ మాటలు, నేను చెప్తున్నాను అంటారా? ఎవరు రాయించారు? దావీదు రాశాడు కీర్తన. ఆ దావీదు రాసిన కీర్తనలో వారి నోటి మాటలు, నాతో పాటు చెప్పండి, వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నవి, అయితే అయితే వారి హృదయములో కలహమున్నది. ఏమన్నదంట?
కొంతమంది మాటలు మృదువుగా ఉంటాయి, కానీ హృదయంలో ఏదో పెట్టుకొని మాట్లాడే వాళ్ళు ఉంటారు ప్రియులరా. అయితే అలా పైకి మనం కొన్ని మాటలు పొగుడుతూనే పొగిడే వాళ్ళని అసలు నమ్మకూడదంట. కాబట్టి ప్రియులారా, మనం గణపరచకూడదు. ఇక్కడ ravikumar గణపరచబడకూడదు. ravikumar ఒక పాత్ర మాత్రమే. ఇక్కడ గణపరచబడాల్సింది ఎవరనంటే దేవుడు. దేవుడు గణపరచబడాలా. కాబట్టి మీ ముందు రవయ్య గారు మృదువైన మాటలు మాట్లాడేసి, రవయ్య గారు మిమ్మల్ని పొగిడేసి పక్కకి వెళ్ళిన తర్వాత లోబుదండి ఆ మనిషి. అంటే ప్రార్థన పెడితే రెండు వందలు కానుక ఇస్తుందండి, ఏమన్నా మనిషి బుర్ర ఉందండి అన్నానంటే అది ఉపయోగం లేని పొగడతా, అది ఉపయోగం లేని పొగడతా. అయితే మృదువైన మాటలు. ఇంకొక మాట చాలా ఖచ్చితంగా రాయించాడు యాభై తొమ్మిదవ కీర్తనలో, యాభై తొమ్మిదవ కీర్తన ఏడవ చరణంలో. కొంతమంది ఎలాంటి వాళ్ళు కూడా ఉంటారు, నాతో పాటు చెప్పండి. వినువారెవరును లేరనుకొని వారు తమ నోట నుండి మాటలు వెళ్ళగ్రక్కుదురు, వారి పెదవులలో ఏమున్నాయి? అదండి. కొంతమంది పెదాల్లో ఏం పెట్టుకుంటారండి? కత్తులు. ఎప్పుడైతే కత్తులు పెట్టుకున్నారో కత్తులు లాంటి మాటలతో ఇతరులు ఇబ్బంది పడతారు. ప్రియులరా, ఎప్పుడు కూడా నీవు మాట్లాడే మాటల్లో కత్తులు లేకుండా చూసుకో, ఓకేనా? కత్తులు లేకుండా చూసుకో. కత్తులు ఎప్పుడైతే నీ మాటల్లో వచ్చాయో ఆ కత్తి నిన్నే. ఒకనొక కత్తి పట్టుకున్నవాడు దేంతో చస్తాడంట? మళ్ళీ దేంతోనే చస్తాడు? మళ్ళీ కత్తితోనే చస్తాడు. కాబట్టి మాటలు అనేటువంటి కత్తులు వాడి నువ్వు ఇతరులు ఇబ్బంది పెడుతున్నావేమో, ఆ కత్తులు ఒక రోజు మీద నీ మీద కూడా వస్తాయి. జాగ్రత్తగా ఉంటుంది. ఇతరులు ఏదో అంటున్నారో మనం కూడా బాధపడాల్సిన పని లేదు, అంతేనా? మనం ప్రార్థన చేసుకోవాల్సిందే. ఎవరైనా ఎవరు కూడా మనల్ని ఏమి అనడానికి వీల్లేదు. ఒకవేళ అంటే అది దేవుని యొక్క దేవుడు చూసుకుంటాడు ఎవరైనా. కాబట్టి కత్తులు లాంటి మాటలు వాడొద్దు. ఈరోజు మన పాఠం సమయం నేర్పించే పాఠం. సమయం అంటే ఎందుకు ఉపయోగపడుతుందంటే సమయంతో చాలా ముళ్ళు ఉన్నాయి. ఐదు నిమిషాల ముందు మీరు తీసుకురాకపోతే ఈ పార్టీకి ఇంటి దగ్గర పరలోకం పీలరా పాడెద్దురు అని ఎవడంటారు? డాక్టర్. ఆ ఐదు నిమిషాల సమయం చాలా విలువైంది. అయ్యో ఇదేటమ్మా ఫ్లైట్ వెళ్ళిపోయింది, ఒక్క పది నిమిషాల ముందు మీరు ఉంటే విమానం ఎక్కి కోయిట పోదురండి అంటే పది నిమిషాలు లేట్ అయితే చాలు విమానం పోద్ది, నీకోసం ఆపుతాడా?
సమయం ఎంత విలువైందో చెప్పడానికి ఈ ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. ఒకసారి సమయమే మన యొక్క అవకాశాలు బాగొడేస్తుంది. ఒక కలెక్టర్ ఇంటర్వ్యూకి వెళితే, కలెక్టర్ ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా అన్ని ఎగ్జామ్లు పాస్ అయిపోతాడు వాడు. కలెక్టర్ కలెక్టర్ అయ్యేవాడు అన్ని ఎగ్జామ్లు పాస్ అయిపోతే, ఒరే నీకు టైం సెన్స్ లేదురా, నువ్వు అన్ని ఎగ్జామ్లు పాస్ అయినా నీకు సమయం మీద విలువ లేదు కాబట్టి కలెక్టర్ లేదు నీకు. చూడండి, ఎగ్జామ్స్ రాసడానికి వెళ్ళినప్పుడు ఎగ్జామ్ హాల్కి ఒక ఐదు నిమిషాలు ముందు లేకపోతే గేట్ వేసేస్తే మళ్ళీ లోనకి రానిస్తున్నారా? రానివ్వట్లేదు. సమయం వేరు, కాలం వేరు. సమయం అంటే మన జీవితంలో నాలుగు సమయాలు ఉన్నాయి. మనిషి జీవితం ఎన్ని సమయాలు? నాలుగు. మనిషి జీవితం నాలుగు రకాలుగా విభజింపబడిందని నాన్నగారు చాలాసార్లు చెప్పారు. మొట్టమొదటి ఏంటి? బాల్యం. మనిషి జీవితంలో మొట్టమొదటి మొదలయ్యి దేంతో? బాల్యం. మనిషి జీవితం నాలుగు రకాలుగా విభజింపబడి, బాల్యం, తర్వాత యవ్వనం, తర్వాత మధ్యస్థం, మధ్యస్థం తర్వాత వృద్ధాప్యం. వృద్ధ నిజానికి బైబిల్ ప్రకారంగా మనం ఆలోచిస్తే యాభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు కూడా ముసలికాలం. బాల్యంలో మనం ఏం చేయాలంటే, బాల్యంలో ఏం చేయాలి? బాల్యంలో ఏం చేస్తామేంటి మనం? పని చేస్తామా? బాల్యంలో ఆడుకుంటాం, తింటాం, తిరుగుతాం, ఆడతాం. బాల్యం అంతా అలా గడిచిపోద్ది. చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు బాల్యం అంతా అలా గడిచిపోద్ది. యవ్వనం, ఈ యవ్వనమే సమయం, మంచి సమయం. కానీ యవ్వనంలోనే కొంతమంది నేర్చుకోవాల్సింది నేర్చుకోరు. కొంతమంది నేర్చుకోవాల్సిన సమయంలో నేర్చుకోరు, ఆ సమయాన్ని ఉపయోగించరు. ఆ నేర్చుకోవాల్సిన సమయాన్ని నేర్చుకోవడానికి ఉపయోగించకపోతే తర్వాత రాదు. అలాగే వాక్యం కూడా సమయం ఉన్నప్పుడు నేర్చుకో. నీ యవ్వన కాలంలోనే దేవుణ్ణి పూజించు, ఆరాధించని దేవుడు చెప్తున్నాడు. యవనంలో నేర్చుకోవాల్సింది నేర్చుకోం కదా. యవనం అయిపోయిన తర్వాత మధ్యస్థం. మధ్యస్థం అంటే ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మొదలుకొని మిగతా కాలం. మిగతా కాలంలో నువ్వేం చేయాలంటే నేర్చుకోవడం కాదు, అక్కడి నుంచి నీకంటూ బతుకులో ఓ సెటిల్మెంట్ ఉండాలి, ఒక ఉద్యోగం ఉండాలి. ఎప్పటి నుంచి? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మొదలుకొని ఇంక నీ అప్పుడు కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఎలా సెటిల్మెంట్ అవ్వాలో, ఎలా కోవిడ్ పోవాలో, అక్కడ పోవాలో, ఎక్కడ పోవాలో, ఆ పని చేసుకోవాలి, ఈ ఉద్యోగం చేసుకోవాలనే ఆలోచనలు ఉండాలి. అక్కడి నుంచి యాభై సంవత్సరాల దాకా నీకు ఇల్లు కట్టుకోవడమో, నీ పిల్లల్ని పోషించుకోవడమో, చదివించుకోవడమో ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే సమయాన్ని పాటించకుండా, నేర్చుకోవాల్సిన టైంలో నేర్చుకోకుండా ఇరవై ఐదో సంవత్సరం నుంచి నేర్చుకోవడం మొదలెడితే ఇరవై ఐదో సంవత్సరం నుంచి నేర్చుకోవడం మొదలెడితే యాభై సంవత్సరాల దాకా నేర్చుకుంటావు. ఈ లోపల పిల్లల్ని ఎప్పుడు పోషిస్తావు, నీకు ఇల్లు ఎప్పుడు కట్టుకుంటావు, నీకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది? అంటే ఏదైనా సమయం ప్రకారము చెయ్యాలి. సమయం చాలా విలువైనది, చాలా విలువైంది. కొంతమంది ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల దాకా కూడా సంపాదించావు, బాగా చేసావు, అంతా సెటిల్ చేసుకున్నావు. ఇప్పుడు అసలైంది యాభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు. ఎన్ని? డెబ్బై సంవత్సరాలు కదా. డెబ్బై సంవత్సరాలు బతికే వాళ్ళు ఎవరున్నారు? దేవదాసయ్య గారు నలభై నాలుగే బతికారు. ఎవరు కూడా డెబ్బై దాకా వెళ్ళట్లేదు. ఈ రోజుల్లో ఈ తిండిని బట్టి డెబ్బై దాకా వెళ్ళే వాళ్ళు పెద్ద ఎవరు లేరు. యాభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల దాకా మనం చేయాల్సిన పని ఏంటంటే నేర్పించే టైం అది. ఏ టైము? నీ పిల్లలకి, నీ కుమారులకి, నీ కుమార్తెలకి, నీ కోడళ్ళకి నేర్పించే టైం. కానీ కొంతమంది ఈ యాభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల టైంలోనే చేదాస్తం వచ్చేస్తుంది. నేర్పించే టైం కదా అది. ఇంకా నేర్చుకునే స్థితిలో ఉంటున్నారు. నేర్చుకోవడం అంటే ఏంటి? మాట్లాడడం రావట్లేదు, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియట్లేదు. యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల లోపల చేదాస్తం వచ్చేస్తుంది మనుషులకి. కానీ ఆ సమయం అంట నువ్వు నీ పిల్లలకి, నీ మనవాళ్ళకి నువ్వు నేర్ ప్రవర్తన నేర్పించే సమయం. ఆ సమయాన్ని కొంతమంది సరిగ్గా ఉపయోగించు. ప్రియులారా, అంటే సమయం చాలా ప్రాముఖ్యమని చెప్తున్నాను. ఇప్పుడు వరి పంట ఉంది. వరి పంట ఏ కాలంలో వేస్తారు? వరి పంట బాగా పంటలు పండాలంటే వర్షం గ్యారంటీ దానికి కావాలి. వర్షాలు పడని టైంలో ఎండాకాలంలో వేసి, వర్షాలు పడకుండా నీరు పెడతాంలేండి, ఎండాకాలంలో వేసి నీరు పెట్టకుండా వదిలేస్తే సరిగ్గా పండుతుంది ఆ పంట? పండదు. అయితే ఋతువులు కూడా చెప్పబడ్డాయి. మీకు ఋతువులు తెలుసా? మన కాలాలు ఎన్ని? మొట్టమొదటి ఏ కాలం? వేసవి కాలం, తర్వాత వర్షాకాలం, రే మూడు ఏ కాలం? శీతాకాలం. ఈ మూడు బాగానే తెలిసిపోయాయి మనకి, కానీ ఋతువులు అంటే తెలియదు. అమ్మ ఇదే ఋతువు అంటే వసంత ఋతువా? నిజమేనా? వసంత ఋతువు. ఈ కాలం వసంత ఋతువు. నెక్స్ట్ ఇంకొక ఋతువు చూస్తే ప్రియులారా అక్కడ ఉంటుంది మనకి. పెట్టండి ఇంకో ఋతువు. ఇదే ఋతువు చెప్పండి. గ్రీష్మ ఋతువు. ఏ ఋతువు? గ్రీష్మ ఋతువు. మూడు వర్ష ఋతువు. ఇది ఇదే ఋతువు వర్షాలు పడే కాలం. ఆరు ఋతువులు ఉన్నాయి. ఎన్ని ఋతువులు ఉన్నాయి? ఆరు ఋతువులు చెప్పాడు. ఆరు ఋతువుల్లో మనకు బాగా తెలిసిన ఈ మూడే. ఏటేటిని? ఎండాకాలం, వానాకాలం, శీతాకాలం. ఈ మూడే తెలుసు. కానీ చిగురించే కాలం ఉంది, ఆకులు రాల్చే కాలం ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ రాయబడ్డాయి.
నేను ఎందుకు ఈ కాలాల కోసం చెప్తున్నానంటే, ఈ కాలాలు ఈ సమయాలు సరిగ్గా జరగకపోతే మన బ్రతుకు ముందుకు నడుస్తుందా? వర్షం పడే టైంకి వర్షం పడకపోతే ఇబ్బంది, ఎండ కాసే టైంకి ఎండ కాయకపోతే ఇబ్బంది, చలి టైంలో చలి లేకపోతే, ఈ మూడు చక్కగా ఎలా జరుగుతున్నాయో నీ సమయం కూడా నువ్వు చక్కగా పాటించాలి. కొంతమంది సమయాన్ని సరిగ్గా పాటించక ఎన్నో అవకాశాలు పోగొట్టుకుంటున్నారు. ఈరోజు చర్చికి రావడానికి కూడా మనకు సమయం ఉంది. ఆ సమయానికి మనం చర్చికి రావాలి. గమనిద్దాం. ఆ మత్తయి సువార్త అండి, మత్తయి సువార్త మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుతారా?
వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి?
ఆ ఆ ఆ
కాలము రాకమునుపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి.
ఆ ఆ చాలు. ఈ మాట అమ్మా, మా నీ సమయం మా సమయం వచ్చిందా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, మమ్మల్ని బాధ పెట్టడానికి వచ్చావా అని అంటున్నారు. దయ్యాలకు కూడా సమయం తెలుస్తుంది ఇక్కడ ఎవరికి? కానీ ఈ మెరగ సోమవారం క్రీస్తు సంఘంలో ఉన్న దయ్యాలకి సమయం తెలియట్లేదు. ఈ ఇక్కడ మత్తయి సువార్తలో ఎవరు మాట్లాడుతున్నారు? దయ్యాలైనా మాట్లాడుతున్నాయి. నీ సమయం వచ్చేసిందా, వచ్చేసేవా, మమ్మల్ని బురదన్నాకని ఎవరిని అంటున్నారు? యేసుబాబు అని అంటున్నారు కదా. ఎవరు? దయ్యాలు. చూడండి, వారు ఇదిగో దేవుని కుమారుడా, ఆ ఇంకా సమయం రాకముండానే నువ్వు వచ్చేసేవాయి అంటే దయ్యాలు కూడా టైం తెలుస్తుంది.
వారు, ఇదిగో దేవుని కుమారుడు, నీతో మాకేమి? కాలము రాకమునుపే.
ఈరోజు జీవితంలో ఎవరు వస్తున్నారా? మీరు సమయానుకూలంగా ఏదైనా సంపాదించాలంటే సమయాన్ని పాటించండి. ఒళ్ళు బద్ధకం మానేయండి. బద్ధకం ఒక్కొక్కటి పనిలోకి వెళ్ళడం ఇష్టం ఉండక పెయింటింగ్ పనికి వెళ్తే పెయింట్ అంటిపోద్ది అంటాడు, మట్టి పనికి వెళ్తే మట్టి అంటిపోద్ది అంటాడు. ఒక్కొక్కటి పని చేయడం లేక బ బద్ధకం. సమయంలో కష్టపడు, గ్యారంటీ దేవుడు సుఖం ఇస్తాడు. అంతేగాని యవనంలో ఉన్న దగ్గర నుంచి కూడా నా ఒళ్ళు అరగకూడదు, నా ప్యాంట్ మడతడకూడదు, ఇస్త్రీ మడత ఇస్త్రీ మడత పోకూడదు, ఈ రకంలో ఉండకూడదు. మనం కష్టపడే తత్వం ఉండాలి. కష్టపడే తత్వం ఉంటే ఏ సమయంలో నేర్చుకోవాల్సిందో ఆ సమయంలో నేర్చుకోవాలి. సమయం చాలా విలువైంది. ఏ సమయంలో నేర్చుకోవాల్సిన పని నేర్చుకోవాలి. వంట, కొంతమంది మనుషులు వంట చెప్పనా నీకోసం వద్దులే. వంట నేర్చుకోవాల్సిన సమయంలో వంట నేర్చుకోకపోతే ఇందరా ఈ రచనాలే.
ప్రియులరా, సమయం చాలా ప్రాముఖ్యమైనది, విలువైనది. సమయాన్ని పాటించు, చదువుకో, బాగా చదువుకోవాల్సిన టైంలో చదువుకో, అంతేగాని దుప్పడ మూసి ఇన్స్టాగ్రామ్లో చాటింగ్లు వద్దు రాత్రి పన్నెండు గంటల వరకు, వాట్సాప్లో చాటింగ్లు వద్దు, యవనస్తులు యవనస్తురాలు. చదువుకోవాల్సిన టైంలో చదువుకో. నీ తల్లిదండ్రులు నీకు అవకాశం ఇచ్చినప్పుడు ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు కూడా ఆ సమయానుకూలమైనటువంటి జీవితాన్ని నువ్వు పాటించు. తప్పనిసరిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. సమయం కోసం ఇంకో రకంగా కూడా మనం మాట్లాడుకుంటే ఇంకో రకంగా కూడా మనం మాట్లాడుకుంటే దేనికైనా సమయం వస్తుంది. సమయం వచ్చేంత వరకు ఆగాలి. ఏమొచ్చేంత వరకు ఆగాలి? యేసుబాబు కోసం యేసుబాబు పుడతాడని పాత నిబంధనలో ప్రవచనం వచ్చింది. దావీదు కుమారుడు పుడతాడు, ఆయన పేరు మెస్సయ్య అని పెడతారని ఎప్పుడు వచ్చింది? పాత నిబంధనలో చెప్పాడు, యెషయా గ్రంథంలో. ఎప్పుడు పుట్టాడు? కొత్త నిబంధనలు అంటే ఎన్ని సంవత్సరాలకు పుట్టాడు? రమారమి ఐదు వేల సంవత్సరాల తర్వాత పుట్టాడు. ఎవరు ఇప్పుడు చెప్పాడు? ఐదు వేల సంవత్సరాల క్రితం చెప్తే ఐదు వేల సంవత్సరాల తర్వాత యేసు పుట్టాడు. అంటే ఏం రావాలి? సమయం రావాలి. నువ్వు నేను అనుకుంటాం, చదివేసిన వెంటనే, రాసేసిన వెంటనే, ఆ ఉద్యోగానికి అప్లై చేసేసిన వెంటనే ఆ ఉద్యోగం వచ్చేయాలనుకుంటాం. దానికి ఏం కావాలి? కువైట్కి వీసాకు అప్లై చేసి ఆ వీసా వెంటనే వచ్చేయాలనుకుంటాం. ఆ వీసా రప్పించేది ఎవరు? దేవుడు. సమయం రావాలి. యేసుబాబు పుట్టడానికి ఐదు వేల సంవత్సరాల ముందు చెప్తే ఐదు వేల సంవత్సరాల తర్వాత యేసుబాబు పుట్టాడు. అలాగే ఎప్పుడు కూడా దేవుడి మీద నింద మోపొద్దు. నాకు వెంటనే జరిగిపోవట్లేదు, సమయానికి దేవుడు ఎవడు? ఆ సమయం నువ్వు అనుకుంటే సరిపోదు, నీకు ఇవ్వాలనుకొని ఎవరు అనుకోవాలి? దేవుడు అనుకోవాలి. నా తోటి యవనస్తులందరూ బండి దొక్కుతున్నారే, దేవా నాకు ఇంకా బండి దొక్కే సమయం రాలేదా అని నువ్వు అనుకుంటే సరిపోదు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడే బండి. ఇల్లు కట్టుకోవడానికి కూడా సమయం ఉంటుంది. నువ్వు అనేసుకున్నంత మాత్రం అయిపోదు. నువ్వు నేను అనేసుకుంటే అయిపోదు. దేవుడు ఇవ్వాలనుకుంటే గ్యారంటీ ఇస్తాడు. దేవుడు ఇచ్చేంత వరకు ఆగడం నేర్చుకుందాం. దేవుని ఏ సమయం రావాలి? ప్రతి దానికి కూడా ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం తీయండి. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం తీయండి.
ప్రతిదానికి సమయము కలదు, సమయము కలదు.
ప్రతి దానికి అది ప్రతి దానికి కూడా ఏం కలదు. కాబట్టి సమయం వచ్చేదాకా ఆగు. నీ టైం నువ్వు పెట్టేసుకోకు. ఫలానా ఆ టయానికి నాకు అది కావాలి తండ్రి అని ఎప్పుడు ప్రార్థన చేయకు. నీ చిత్తం అయితే నాకు అది ఇవ్వండి. సమయం వచ్చేంత వరకు, దేవుడు సమయం వచ్చేంత వరకు ఆగాలి. ఇప్పుడు ఇంకో వెర్షన్ సమయంలో బుద్ధి లేని కన్యకలు సమయానికి సిద్ధపడ్డారా లేదా?
బుద్ధి లేని కన్యకలు సమయానికి సిద్ధపడ్డారా లేదా? సిద్ధపడలేదు. బుద్ధి లేని కన్యకలు ఎందుకంటే వాళ్ళు ఏమి ఏర్పాటు చేసుకోలేదు ముందుగాను. తైలం ఏం చేసుకోలేదు? అది ఎలగాలంటే ఏముండాలి? తైలం ఉండాలి, ఆ నూనె. అది ఏర్పాటు చేసుకోకుండా పోయారు. బుద్ధి లేని కన్యకలు ఎందుకు ప్రవేశించలేకపోయారని అంటే ఎందుకు ప్రవేశించలేకపోయారు? సమయం పాటించలేదు. ఈరోజు నీవు నేను కూడా దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలంటే ఏం చేయాలా? సమయం పాటించాలి. సమయం చాలా విలువైన సమయానికి.